హుస్నాబాద్ నియోజకవర్గంలో 50 కోట్లతో పలు రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అక్కన్నపేట మండలం రామవరం గ్రామంలో 25 కోట్లతో రామవరం నుంచి హుస్నాబాద్ వరకు 11.8 కిలోమీటర్ల సింగిల్ లైన్ రోడ్ను డబుల్ రోడ్డుగా మార్చడానికి శంకుస్థాపన చేశారు. అలాగే కొత్తకొండలో కొత్తకొండ నుంచి అంతకపేట వరకు 25 కోట్లతో సింగిల్ లైన్ రోడ్డును 99 రోడ్డుగా మార్చడానికి కూడా శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Lingamurthy, single window chairman Shivaiah, market committee chairman Tirupati Reddy, vice chairman Banka Chandu, Husnabad municipal floor leader Chittari Padma, మాజీ సర్పంచ్ బుర్రా ప్రభాకర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోనీ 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 పోనీ.
ఓం తదాత్మాం.
డబల్ రోడ్ తర్వాత ఇదైతే 4 లైన్ కాదు. డబల్ రోడ్డుకు అవెన్యూ ప్లాంటేషన్ రోడ్డుకి ఇరువైపులా అవసరమైతే 3 వరుసలుగా ప్లాంటేషన్ చేపించేటువంటి ప్లానింగ్ తీసుకొని అండర్ ఈజీఎస్. ఇది మ్యాండేటరీగా అందరికీ వ్యవసాయ యోగ్యం. కొంతమంది అన్నారు భూమికి వాళ్ళు కాగితం వేయాలంట, రైతులను అవమానపరుస్తూ. ఎవ్వరేం తప్పు అటువంటి ఆలోచన లేదు. గుట్టలు, చెరువులు, ఇటువంటి రోడ్లు నాలా కన్వర్షన్ చేసుకొని ఫ్యాక్టరీలు పెట్టిన వల్ల ఆ భూములకు తప్ప రైతు భరోసా అందరికి వస్తుంది. దయచేసి ఎవరు తప్పు అనుకోరు. గండిపల్లి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గౌరవెల్లి దాన్ని అనుసంధానం చేసి ఈ ప్రాంత రైతాంగానికి మంచి సాగునీటిని ఇచ్చే బాధ్యత నాది అనే వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. రైతులకు సంబంధించి ప్రాంతం అంతా సస్యశ్యామలంగా హుస్నాబాద్ ఎంతైనా ప్రాంతం అయినప్పటికీ కూడా కష్టపడే మనస్తత్వం ఉండి అటు వ్యవసాయంతో పాటుగా పశువులను, పాడిలను కూడా అనేక రకాలుగా ఇక్కడ మంచి కష్టపడతారు. తప్పకుండా అటు మత్స్య సంపద కావచ్చు, ఇటు వ్యవసాయ సంబంధించిన అగ్రికల్చర్ కావచ్చు, లేదా ఆయిల్ ఫామ్ లాంటి లేదా ఇతరత్ర హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు, అదేవిధంగా పాడి పంట, పాడి ఆవుల బర్రెలకు సంబంధించి కావచ్చు, కోళ్ళకు సంబంధించి అన్ని రకాల పరిశ్రమల్ని పెంచే విధంగా, దాంతో పాటుగా ఇక్కడ ఉత్పత్తి అయ్యే అంశాలు ఈ ప్రాంతం నుంచి ఇక్కడనే పరిశ్రమలు రావాలని పక్కనే ఉన్నటువంటి మీ మండలమైన చౌటపల్లిలో అక్కడి గ్రామస్తులందరి సహకారంతో వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని ముందు కొంత రాజకీయం చేసే ప్రయత్నం చేశారు. నేనన్నా ఎవరికి కొట్టా తిట్టా, మీ ఇష్టం, మీకు ఇస్తే నష్టం లేకుండా మీ కడుపు నొప్పి లేకుండా న్యాయం చేసి భూమిని తీసుకొని అక్కడ పరిశ్రమలు పెడతాం. మళ్ళా పొగ చెడియో నీళ్ళ మందులు కలిసి పిల్లలకి ఇబ్బంది అయ్యే పరిశ్రమలు లేను. వ్యవసాయానికి సంబంధించి అవసరమైన పరిశ్రమలు తెస్తా అని చెప్తా ఉన్నా. ఆ విధంగా పరిశ్రమలకు సంబంధించి తప్పకుండా అక్కడి పెద్దల సహకారంతో తొందరలోనే ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఇలా దయచేసి భవిష్యత్తులో కూడా డెవలప్మెంట్ కూడా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నా. మీ ఆశీర్వచనం సహకారం ఇవ్వండి. తప్పకుండా రాబోయే కాలంలో హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అగ్రభాగాన్ని నిలబెట్టే విధంగా కృషి చేస్తారని మనం చేస్తూ.